ఇవాళ నేను మీకు ఒక కథ చెప్తాను. ఇది ఒక ఆడియో లాంచ్లో ragavalawrence గారు చెప్పారు. ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా చూడొచ్చు. అది ఏంటంటే, ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయన ప్రతిసారి ప్రతిరోజు అన్నదానాలు పెట్టేవారు. అయితే అలా అన్నదానం పెడుతుంటే ఒకరోజు ఒక బల్లి ఆ సాంబార్లో పడింది. పడి ఆ విషం తిన్ విషం కలిగిన సాంబార్ని అందరూ తినడం వల్ల చనిపోయారనమాట కొందరు. అలా చనిపోవడం వల్ల ఆయనని అన్నదానం చేయొద్దని చెప్పారు. సరే, అన్నదానం చేయొద్దు అన్నందుకు ఆయన చాలా అంటే చాలా బాధపడ్డారు. ఆయనకు అన్నదానం చేయడం చాలా అలవాటు అండ్ చాలా ఇష్టం కాబట్టి ఆయన మళ్ళీ స్టార్ట్ చేశారు అన్నదానం. అన్నదానం చేశారు, తింటున్నారు వెళ్ళి. అయితే ఒక ముసలావిడ ఒక ముసలతను వెళ్తున్నారు. వెళ్తుంటే ఒక నలుగురు మనుషుల్ని అడిగారనమాట, ఏంటి ఇక్కడ అన్నదానం జరుగుతుందంట బాబు, ఎటువైపు అని అడిగారంట. అవునా, అన్నదానానికి వెళ్ళాలనుకుంటున్నారా, ఇటు స్ట్రైట్గా వెళ్తే అక్కడ గుడి ఉంటుంది, ఆ గుడి దగ్గర చేస్తున్నారు అని చెప్తారు. వాళ్ళేమో సరే పద వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉంటారు. వెళ్తుంటే వాళ్ళని ఆపుతారు మళ్ళీ ఆ నలుగురు. ఆపేసి, పోయినసారి అన్నదానం జరిగినప్పుడు అందులో బలి పడి అది విషమయ్యి చనిపోయారు, మీరు కూడా చచ్చిపోతారు ఇప్పుడు వెళ్ళి తింటే అని అంటారు. అంటే వాళ్ళే చాలా దీనంగా అయ్యో అవునా అని చెప్పేసి వచ్చేస్తారు. అయితే ఈ విషయం అంతా చిత్రగుప్తుడు దేవుడికి చెప్తాడనమాట. ఈ పాపం ఇప్పుడు ఎవరి మీద రాయాలి అని, ఎవరి మీద రాయాలి పాపం అని. ఈ పాపం ఎవరిది, అన్నదానం చేసిన అతందా, పడ్డ బల్లిదా, లేకపోతే తిన్న మనుషులదా అని చెప్పేసి ఆయన అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తారు, తిన్న మనుషులది కాదు, పడ్డ బల్లిది కాదు, అన్నదానం చేసిన వ్యక్తిది కాదు, తిరిగి వెళ్ళిపోయిన ముసలి వాళ్ళది కాదు. అక్కడ కూర్చొని నలుగురు బెంచ్ మీద కూర్చొని అక్కడికి వెళ్ళొద్దు తినొద్దు అని చెప్పారు కదా, వాళ్ళ మీద రాయి పాపానికి ప్రాయశ్చిత్తం అని చెప్పేసి అన్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టరు, పెట్టనివ్వరు, ఊరికే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, అందుకని చెప్పేసి వాళ్ళ మీద రాసేసే అని చెప్పేసి చెప్తారు. అందుకే ఎప్పుడు కానీ ఊరికే వాళ్ళు వీళ్ళు చెప్పారని లేకపోతే ఏదో నోటికొచ్చిన మాటలు కాకుండా ఏంటి మ్యాటర్ అనేది తెలుసుకొని మాట్లాడాలి అని చెప్పేసి ఆయన ఉద్దేశం అని లాస్ట్లో చెప్తారు. Thanks for watching.